ఒక అడవిలో ఒక వేటగాడు ఉన్నాడు. అడవిలో పక్షులను వేటాడి వాటిని అమ్ముకోవడం ద్వారా జీవిస్తూ ఉన్నాడు. రోజూలాగే ఆ రోజు అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు మీద పలు రకాల పక్షులు గూళ్ళు కట్టుకుని ఉంటూ ఉన్నాయి. అక్కడ వలవేస్తే చాలా పక్షులు దొరుకుతాయని వాడి ఆశ. ఒకరోజు ఉదయాన్నే అక్కడికి వచ్చేశాడు. చెట్టు కింద నూకలు చల్లాడు. దానిపై వల వేశాడు. పక్షులు నూకల కోసం ఆశపడి కిందకి దిగితే వలలో ఇరుక్కుపోయి చిక్కుకుపోతాయి. దాంతో వాటిని తాను తీసుకుని అమ్ముకోవచ్చనుకున్నాడు. ఇది అతని ఆలోచన. చెట్టు చాటున దాక్కున్నాడు. తెల్లారింది. సూర్యుడు ఉదయించాడు. ఆ చెట్టుపై నివసిస్తున్న కొన్ని పావురాలు ఆహారానికై వెళ్ళి అప్పుడే తిరిగి వచ్చాయి. చెట్టు వద్ద వచ్చేసరికి నేలపై ఉన్న నూకలు కనిపించాయి. వాటిని తినాలని ఆశపడ్డాడు. కిందకి దిగేందుకు ప్రయత్నించాయి. కానీ వాటి రాజైన చిత్రగ్రీవుడు పావురము ఎక్కడికి దిగుతున్నారు అని ప్రశ్నించింది వాటిని. కింద ఉన్న నూకలు చూసి వాటిని తినడానికని చెప్పాయి పావురాలు. తొందరపడవద్దు, మనుషులే ఉండని ఈ అడవిలో నూకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరో కావాలనే ఇక్కడికి వచ్చి తెచ్చివేశారు. ఆ నూకల కోసం మనము ఆశపడి వెళ్తే ప్రమాదంలో పడతాం అంది. కానీ మిగిలిన పావురాలు వినలేదు. ఇలా ఆశపడి బుద్ధిలేని ఒక బాటసారి పులికి బలయ్యాడు. ఆ కథ చెప్తాను, వివరంగా వినండి అని చిత్రగ్రీవుడు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవిలో ఒక పులి ఉంది. అది ముసల్దైపోయింది. శరీరం కృశించింది. వేటాడే శక్తి కోల్పోయింది. దానికి నడిచే ఓపిక కూడా లేదు. బలహీనమైన జంతువుగా కనిపించింది. దానికి అది వేటాడలేకపోతుంది. అందువల్ల మోసం చేసి తన వద్దకు వచ్చిన జంతువుల్ని సంహరించి ఆకలి తీర్చుకోవాలనుకుంది. ఒకరోజు పులికి తీవ్రమైన ఆకలి వేసింది. ఆహారం కోసం వేటలో అది ఒక చెరువు వద్దకు వెళ్ళింది. చెట్టు కింద వేచి ఉంది. చెరువు గట్టుపై వెళ్తున్న ఒక వ్యక్తిని చూసింది. నాయనా అంటూ అతన్ని పిలిచింది. వెంటనే తల తిప్పి ఆ వ్యక్తి పులిని చూసి కంగారుపడి గజగజ వణకసాగాడు. పులి అతని కేసి చూస్తూ, నాయనా భయపడవద్దు, నేను మిత్రుడినే కాని శత్రువును కాను. ముసల్దాన్నైపోయాను. నడిచే శక్తి కూడా లేదు. నేను నిన్ను ఏమీ చెయ్యను. జీవితంలో చాలా తప్పులు చేశాను. ఎన్నో జంతువుల్ని బలికొన్నాను. వాటి ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఇక నా పాపాలు పోగొట్టుకోవాలని నిశ్చయించుకున్నాను. నా వద్ద ఉన్న బంగారు ఆభరణాలు నీకిస్తారా, తీసుకో అంది. కానీ అతడు నమ్మలేదు. నీకు భయం కలగడం సహజమే. అయినా నేను ఏమీ చేయలేని అశక్తురాలను. నీవు ఆ చెరువులో స్నానం చేసి శుచిగా వస్తే నీకు ఈ ఆభరణాలు ఇస్తా అంది. ముందు భయపడ్డ ఆ బంగారు ఆభరణాలు చూసి ఆ వ్యక్తికి ఆశ కలిగింది. స్నానం చేసేందుకు చెరువులో దిగాడు. బురద బురదగా ఉంది. లోపల కాలు పెడితే జారిపోతుంది. అయినా తెగించి బురదలో దిగాడు. అంతే, బురదలో దిగిపోయాడు. దాంతో పులి మెల్లగా అక్కడికి వచ్చి అతనిపై దాడి చేసి చంపి తినేసింది. కథ ముగిసిపోయింది. చిత్రగ్రీవుడు పావురము దురాశ చెందితే ప్రాణాలే పోతాయి అని కథ వివరిస్తుంది అని చెప్పింది. అడవిలో నూకలు ఉండడం కూడా ఇలాంటి మోసమే. మనలాంటి పక్షులు పట్టుకోవడం కోసం ఇలా నూకలు చల్లి మోసం చేస్తున్నారంది.
అయితే అప్పటికే ఆ గుంపులో కొన్ని పావురాలు ఆకలితో ఆవురావురుమంటూ అవి చిత్రగ్రీవుడి మాటలు వినిపించుకోకుండా నూకల కోసం కిందికి దిగాయి. అందరితో పాటు చిత్రగ్రీవుడు కూడా దిగవలసి వచ్చింది. అన్ని నూకల కోసం దిగిన వెంటనే ఆ మధ్యలో ఉన్న వలలో చిక్కుకుపోయాయి. అప్పుడు బాధపడసాగాయి పావురాలన్నీ. నీ వల్లే దిగమంటూ అంటూ ఒకదానిని ఒకటి నిందించుకోసాగాయి. తమ రాజు అయిన చిత్రగ్రీవుడు చెప్పినా విననందుకు తగిన శాస్తి జరగాల్సిందే అంటూ కన్నీరు పెట్టుకున్నాయి. చిత్రగ్రీవుడు వారిని ఓదార్చి, బాధపడితే ప్రయోజనం లేదు. ఆ వేటగాడు వస్తున్నాడు. వాడి నుంచి మనం తప్పించుకోవాలి. మనమంతా కలిసి ఒకేసారి పైకి ఎగిరినట్లయితే మనం తప్పించుకోవచ్చు. అందువల్ల మనం ఐకమత్యంగా పనిచేయాలి అన్నది. అన్నీ సరే అన్నాయి. చిత్రగ్రీవుడు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం అన్ని బలాలు కూడబెట్టుకుని ఒకేసారి వలతో పాటు గాలిలోకి ఎగిరాయి. ఆకాశంలో ఎగురుతూ పావురాలు పోతుండడాన్ని, తన వల కూడా ఎగిరిపోతుండడాన్ని చూసిన వేటగాడు ఆశ్చర్యపోయాడు. ఇవి ఇంత తెలివిగా ఎలా ఆలోచించగలిగాయని అతనికి అర్థం కాలేదు. చాలా దూరం వెళ్ళాక చిత్రగ్రీవుడు పావురాలు గండకీ నది ప్రవహిస్తున్న విచిత్రమనే అడవిలో కిందకి దిగాయి. అక్కడ చిత్రగ్రీవుడనే హిరణ్యముడు అనే పేరుగల ఒక ఎలుక నేస్తం ఉంది చిత్రగ్రీవునికి. బొరియల్లో ఉన్న హిరణ్యుని పిలిచి వలను కొరికివేయమని కోరింది. హిరణ్యుడు వల కొరికివేయడంతో పావురాలన్నీ బయటకు వచ్చి దానికి కృతజ్ఞతలు చెప్పాయి. మిత్రులంతా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. ఉత్తర ప్రాంతంలో మందరావతి అనే అడవి ఉంది. ఆ అడవిలో పలు రకాల వృక్షాలు, ఫలాలు, పూలతో ఎంతో అందంగా ఉంది. అందులో పలు రకాల జంతువులు ఉన్నాయి. అన్నిటికీ ఆహారంకు లోటు లేకుండా సమృద్ధిగా జీవిస్తూ ఉన్నాయి. అడవిలో ఒక జింక, ఒక కాకి స్నేహంగా ఉండేవి. రెండు మంచి స్నేహితులే కాదు, ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ. జింకపై ఎక్కి కాకి కూర్చునేది. సరదాగా అడవిలో తిరుగుతూ కబుర్లు చెప్పుకునేవి. కాకి తాను తిరిగిన ప్రదేశాలన్నీ, దూర ప్రాంత విశేషాలన్నీ జింకకు చెప్పేది. అడవిలో జింక కావలసినంత మేత దొరికేది. దాంతో అది బలంగా, అందంగా తయారైంది. చెంగు చెంగుమని అడవిలో తిరుగుతూ ఉండేది. అటుగా వెళ్తున్న నక్క ఒకసారి ఆ జింకను చూసింది. దానిని చూడగానే నక్కకు నోరూరింది. ఆహా, ఈ జింక ఎంతో బాగా ఉంది. దీని మాంసం దోర రుచిగా ఉంటుంది. దీన్ని తిని నా జన్మ వృధా అనుకుంది. దీనిని తాను వేటాడలేను కాబట్టి దాన్ని చచ్చేలా చేసి అప్పుడు మాంసం తినాలి అని ఉపాయం ఆలోచించింది. మరునాడు జింక కోసం ఎదురు చూడసాగింది. అది కాసేపట్లో రానే వచ్చింది. రాగానే అది పలకరించి కుశల ప్రశ్నలు వేసింది. నక్కను అనుమానంగా చూసిన జింక, నీవు నాకు మిత్రుడవు కావు. నీకు నాకు ఎలాంటి సంబంధం కూడా లేదు. నన్ను మిత్రమా అని సంబోధించకు. నీవు క్రూరమృగానివి. మాంసంతో విందు చేసుకుంటావు. నీకు మాకు జాతి వైరం ఉంది. నీకు నాకు స్నేహం కుదరదు. నాతో ఇంకెప్పుడు కలవద్దు అని ప్రయత్నించవద్దని చెప్పింది. మా మానాన నన్ను పోనివ్వు అంటూ వెళ్ళబోయింది.
నక్క జింకను ఆపి నేను అందరిలాంటి మోసగాణ్ణి కాను. నా పేరు సుబుద్ధి. అందరితో స్నేహంగా ఉండాలని, మాంసాహారం తినొద్దని నేను చెప్పగా నా కుటుంబం నుంచి నన్ను వారు వెలేశారు. నాకు ఇప్పుడు ఎవరూ లేరు అంటూ నక్క వగల ఏడుపులు ఏడిసింది. దాని కన్నీరు చూసి కరిగిపోయిన జింక అయ్యో ఏడవకు, నీవు చెప్పిన మాటలు నిజమే అనిపిస్తుంది. నీతో స్నేహం చేస్తా. దానితో నక్కకు ఆనందం కలిగించింది. నువ్వు నాకు దేవుడిచ్చిన స్నేహితుడివి. నీకు నేను ఎంతో రుణపడి ఉంటాను. నీకు నేను ఎన్నడూ హాని చెయ్యను. నాతో రా, అన్ని విశేషాలు చూపిస్తా అంటూ నక్క జింక అడవిలోకి తింపి పలు ప్రదేశాలను చూపించింది. ఇద్దరూ అలసిపోయేంతసేపు తిరిగారు. ఈలోగా పొద్దు వాలింది. చీకటి పడింది. ఇక నేను ఇంటికి వెళ్తాను. జింక బయలుదేరబోతుంటే ఎప్పుడు వెళ్ళే ఇల్లేక, మా ఇంటికి రా, ఒకసారి మా ఇల్లు కూడా చూద్దువు అని అంది నక్క. దాని మాటలు నమ్మిన జింక నక్క వెంట వెళ్ళసాగింది. వీరు వెళ్తుండగా చెట్టు మీద కాకి చూసింది. నక్క మోసగాడు, అది ఏదో మాయోపాయం చేసి జింకను చంపేందుకు వచ్చిందని భావించాడు. అది జింక కేకవేసి పిలిచింది. మిత్రమా, ఎవరు నీ పక్కన ఉంది? ఎక్కడికి వెళ్తున్నావు? మిత్రమా, ఇతడు నక్క, పేరు సుబుద్రి, నాకు మంచి మిత్రుడు, నీకు కూడా మిత్రుడే అంది. నక్కతో స్నేహం మనకు మంచిది కాదు స్నేహితుడా. నక్క ఎప్పుడూ మనకు హానే కోరుకుంటుంది. కొత్త వారిని నమ్మరాదు, జాగ్రత్తగా ఉండు, దానిని నమ్మవద్దు అంది. కాకి మాటలు జింక వింటుండడంతో తనతో స్నేహము మానేస్తుందని నక్కలో అనుమానం వచ్చింది. గతంలో కాకి కూడా నీకు కొత్తదే, మరి ఇప్పుడు దానితో స్నేహం చేస్తున్నావుగా, దాని మంచితనం నీకు తెలియలేదా? అలాగే నాతో స్నేహం చేశాకే నీకు నా మంచితనం తెలుస్తుంది అంది. దాంతో కాకి మాటలు జింక లక్ష్యం పెట్టలేదు. నక్క జింక రెండు అడవిలో చెట్టాపట్టలు వేసుకొని తిరగసాగాయి. ఒకరోజు నక్క అడవిలో సమీపంలో ఉన్న గ్రామ శివారులో తీసుకెళ్ళింది. అక్కడ బాగా కాపుగా ఉన్న పొలము కనిపించింది. ఏపుగా పెరిగిన ఆ పొలంలో గడ్డి పుష్కలంగా ఉంది. దానిని చూడగానే జింకకు నోరూరింది. అయినా సభ్యత కాదని ముందుకు వెళ్ళలేదు. సంకోచించి, గడ్డి జంతువుల కోసమే పెరుగుతుంది. నీవు కడుపునిండా తిను. ఎవరూ ఇక్కడికి రారు. ఎవరైనా వస్తే నేను చూసుకుంటా అని నక్క జింకతో అంది. దాంతో జింక పొలంలో దూరి పంటను తినింది. ఇలా రోజూ వచ్చి జింక పొలంలో పంటను తినేయసాగింది. నక్క దాన్ని ప్రోత్సహించింది. తమ పొలాన్ని నాశనం చేసే జింకను రైతు చావగొడితే ఆ మాంసాన్ని తినాలని నక్క ఆశ. అది కోరుకున్న రోజు రానే వచ్చింది. రోజు తమ పొలంలో పంటను తినేస్తున్న జంతువుపై రైతుకు తీవ్రంగా కోపం వచ్చింది. దాన్ని ఎలాగైనా పట్టుకోవాలని ఒక రోజు వలను పెట్టాడు. మరుసటి రోజు ఆ పొలంలో పంటను తినేయడానికి వచ్చిన జింక ఆ వలలో ఇరుక్కుపోయింది. దానితో ఒకేసారి దానికి భయం ఆవహించింది. దుఃఖంతో వలవల ఏడ్చింది. తన స్నేహితులెవరైనా అటుగా వచ్చి తనను రక్షిస్తారని ఎదురుచూడసాగింది. అటుగా వచ్చిన నక్కను చూడగానే జింక ప్రాణాలు లేచొచ్చినట్టయింది. లేని బాధ నటిస్తూ, అదేంటి స్నేహితుడా, ఇలా చిక్కుకుపోయావు? జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా?
అంది. అది సరే, రైతు వచ్చేసరికి ముందు ఈ వలను కొరికివేసి నన్ను విడిపించు అంది జింక. ఈ వల ఏదో జంతువు నరాలతో చేసింది. ఈ రోజు సోమవారం. నేను వీటిని ముట్టుకోను అంది నక్క. జింక కండ్లల్లో నీరు తిరగసాగాయి. తాళ్ళను కొరికి రక్షిస్తుందనుకున్న నక్క ఇప్పుడు ఇలా మాట్లాడడంతో జింక పై ప్రాణాలు పైనే పోయాయి. ప్రాణాల మీద ఆశలు వదులుకుంది నక్క. అక్కడి నుంచి వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుని చూడసాగింది. ఇంతలో ఏదో అటో వైపుగా వచ్చినట్టు అనిపించింది. పైకి చూసింది జింక. కాకి పైనుంచి వస్తూ ఉంది. కాకి జింకను చూసి దానికి కన్నీరాగలేదు. తాను వలను కొరకలేదు. ఎలా జింకను తప్పించాలని ఆలోచించింది. నక్కను పిలవకపోయావా అని అంది జింకతో. అది కొరుకుతుంది ఆ వలను అంది జింకతో. అది రావడం వెళ్ళడం అయింది అంటూ జరిగిందంతా చెప్పింది. ఇప్పుడు అర్థమైందా జింకకు అని కాకి అంది. తనను రైతు చంపేందుకే నక్క ఈ నాటకం ఆడింది అనుకుంటూ బాధపడసాగింది కాకికి. తీవ్రమైన ఆలోచన చేసి అప్పటికే అక్కడికి రైతు వచ్చేస్తూ ఉన్నాడు. మిత్రమా, నువ్వు చచ్చినట్లు శరీరం బిగుసుకుపోయి పడుకొని ఉండు. నేను నీ కాలి మీద పొడుస్తూ ఉంటాను. నీవు మరణించావని రైతు నీ మీద ఉన్న వలను తొలగిస్తాడు. అప్పుడు నేను కావుమని అరుస్తాను. వెంటనే నీవు లేచి పరిగెత్తు అంది. కాకి చెప్పినట్టుగానే ఊపిరి బిగబట్టి కాళ్ళు చాచి చచ్చినట్టు పడి ఉంది. కాకి జింక శరీరంపై పొడుస్తున్నట్టు నటించింది. పొలం యజమాని జింక దగ్గరికి వచ్చి కాకిని అదిలించి దగ్గర ఉన్న చెట్టు కొమ్మ మీద వాలింది కాకి వెళ్ళి. జింక తెరపార చూశాడు. కదలిక లేకపోవడంతో చనిపోయిందని నమ్మాడు. జింక మీద ఉన్న వలను తొలగించాడు. వెంటనే కాకి కావు కావుమంటూ అరిసింది. జింక ఒక్క ఉదుముకు లేచి పరిగెత్తింది. జరిగిందాన్ని చూడగానే తీవ్రమైన కోపం వచ్చిన రైతు చేతిలో దుడ్డు కర్రను జింక మీదికి గురిపెట్టి విసిరాడు. జింక తప్పించుకుంది. అయితే ఆ కర్ర చాటుగా నక్కిన ఆ చెట్టు చాటున నక్కిన నక్కకు వెళ్ళి తగిలింది. బలమైన దెబ్బ కావడంతో అక్కడికక్కడే అది ప్రాణాలు విడిచింది. కుటిల బుద్ధితో స్నేహం చేసిన, తనను పూర్తిగా నమ్మిన స్నేహితుడిని మోసం చేయదలిచిన వారికి ఇలాంటి గతే పడుతుంది.